ముందు డ్యామ్ కట్టినప్పుడు సిమెంట్ పైప్ వేశారు కదా మేడం, సిమెంట్ పైప్ పక్కలో గండి పడింది మేడం.
పోయింది సార్,
ఇసుక మూటలు పెట్టిండే దానివల్ల గతంలో పనిచేసినప్పుడు ఇప్పుడు మనకి సేఫ్టీగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి పైన మాత్రం మట్టి ఉంది. తెగితే డ్యామే పడిపోతుంది, రాకపోకలు నిలిచిపోతాయి. ఇప్పుడు మీరు ప్రమాదం నివారించగలరు. 100కి ఫోన్ పెడితే మంచిదేమో కదా.
త్వరపడిపోయిందమ్మా.
ఇప్పుడు ఈడ మట్టి ఏమైందంటే ఈడ నమస్తే సార్, నా పేరు గురుమూర్తి శెట్టి, కానీ ఏడూరు బాబు అని పిలుస్తారు. ఇక్కడ దండపల్లి రోడ్డు వైఎస్ఆర్ సర్కిల్లో నుంచి 500 మీటర్ల దూరంలో కౌండిన్య నది పైన దండపల్లి రోడ్డు డ్యామ్ కట్టినారు. ఆ డ్యామ్ పక్కలో పైపు, సిమెంట్ పైప్ పూడ్చారు సార్. ఆ సిమెంట్ పైప్ పక్కలో నీళ్లు జల్లిచ్చేసి గండి పడింది సార్. ఇది ఇప్పుడు గాన తక్షణంగాన చర్యలు తీసుకొని ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు మట్టి తోలి నిర్మాణం చేసుకుంటే రాకపోకలు జరుగుతుంది, పెద్ద ప్రమాదం నివారించిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు గాన ఆలస్యం అయితే ఈ డ్యామే తెగిపోతుంది, రాకపోకలు నిలిచిపోతుంది, డ్యామ్ కూడా పెద్ద ప్రమాదానికి గురవుతుంది సార్. అధికారులు తక్షణం స్పందించి న్యాయం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం సార్. జై హింద్, జై భారత్.
సాగర్.